జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము తిరిగి నీ తండ్రి వద్దకి రా. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరో ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా ప్రమాదాలే ప్రమాదాలు జరుగుతున్నాయి. యాక్సిడెంట్లు ప్రమాదాలు జరుగుతున్నాయి. చిన్నపిల్లలు ఆడుకుంటూ మరి కారులోకి ఈ నెలలో మరి ముగ్గురు మూడు చోట్ల మూడు కారుల్లో మరి పిల్లలు మరి బలైపోవడం చూస్తూ ఉన్నామండి న్యూసుల్లో. అదిని మరి పిల్లలకి దేవుడి కాపుదలు ఉండాలని, నిర్లక్ష్యంగా పిల్లల పట్ల ఉండకూడదని తల్లిదండ్రులు వారి కోసం ప్రార్థనలు చేయండి. మరి ఎట్నుంచి ఇగో ఎక్కడ చూసినా వర్షాల ప్రమాదాలు జరుగుతున్నాయి. అటునుంచి కూడా దేవుడు తప్పించాలని, ఆ వర్షాల తీవ్ర ఎక్కడుందో అక్కడ నెమ్మదిపరచాలని వారి విషయంలో ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. అయితే తండ్రి అతన్ని చూసి, త్వరగా రండి, దాసులకు చెప్పును, త్వరగా రండి, ఇతడికి ప్రత్యక్ష వస్త్రమును తొడిగించండి, తన చెప్పులను తొడిగించండి, తనకి తనకి ఉంగరం తొడగండి, అలాగే కొవ్వుని దొరని ప్రతిష్ఠించండి, మనం మనం తిని సంతోషపడదాం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, తప్పిపోయిన కుమారుడు కోసం ఇక్కడ చెప్పడం జరిగింది. ఏంటంటే కొడుకు తప్పిపోయాడు, మనకి స్టోరీ అంతా తెలిసింది. తప్పిపోయాడు, తండ్రికి ఉన్న ఆస్తి అంతా కూడా పాడు చేసుకున్నాడు, పట్టుకెళ్ళిపోయాడు, పాడైపోయాడు. మరి అలా పాడు చేసుకున్నప్పుడు స్నేహితులు కూడా చేరదీని పరిస్థితిలో, తినడానికి ఆహారం లేని పరిస్థితిలో, ఒక పందులు మేపే వ్యక్తి దగ్గర పని చేస్తూ ఉన్నప్పుడు, మరి తినడానికి కూడా లేనప్పుడు, ఆకలి బాధతో పందులు పొట్టు తినవలసిన పరిస్థితి వచ్చినప్పుడు, నా ఈ తండ్రి ఇంటిలో పనివారే కొంచెం సమృద్ధిగా తింటున్నారు కదా, నేను నా తండ్రి ఇంటికి వెళ్ళిపోవడమే బెస్ట్, నా తండ్రి ఇంట్లో పని సొమ్ము వారు పనివారుగా నేను ఉండి ఉంటాను అన్న ఉద్దేశం కలిగి తండ్రి వద్దకి ఏ గురువే వచ్చాడండి. కానీ ఈ కుమారుడు వెళ్ళి నాటి నుంచి కూడా ఆ తండ్రి బయటే ఉండి ఏనాటికైనా నా కుమారుడు వస్తాడని ఎదురు చూస్తూ ఉన్నాడు. రానే వచ్చాడు కుమారుడు. కుమారుడు రాగానే దాసుని పిలిచి వీడికి ప్రతిష్ట వస్త్రం తీసురండి, ఒక కొవ్విని గొర్రెపిల్లని బలి ఇవ్వండి, అంటే కొవ్వుని బరి కొయ్యండి, దాన్ని వండండి, మనం అందరం ఇందు చేద్దాం, వాడికి చెప్పులు తొడిగించండి, ఉంగరం తొడిగించే ఉంగరం నేను తొడుగుతాను అని ఇక్కడ చెప్పడం జరిగిందండి. ప్రియా నా దేవుడి సంఘస్థులారా, ప్రియా దేవుడి బిడ్డలారా, నా సహోదర సహోదరాలా, నువ్వే స్థితిలో తప్పిపోయావో, దేవుడి దగ్గర నుంచి తొలగిపోయావో, నీవు దేవుని విడిచిపెట్టేసావేమో కానీ దేవుడు నువ్వు వెళ్ళిన నాటి నుంచి కూడా ఎప్పుడు నా బిడ్డ నా కొరకు వస్తుందో, నా వద్దకు వస్తుందని చేతులు చేతులు చాచి మరీ ఎదురు చూస్తున్నాడు నీ కొరకు, నా కొరకు. మరి ఆయన వద్దకు నువ్వు చేరేవారిగా ఉన్నావా? నువ్వే స్థితిలో తప్పిపోయావో తండ్రి వద్దకి రా, నీకు ప్రతిష్ట వస్త్రమును ధరిస్తాడాయన. నీ చెప్పులకు పాద చెప్పులు పాత చెప్పులు తీసివి నీకు కొత్త చెప్పులు ఇస్తాడాయన. నీ చేతికి ఉంగరం ఆయన తొడిగిస్తాడని చెప్తున్నాడు. ఆయన వద్దనే మనకి ఘనత అన్నీ ఉన్నాయండి. మనం అన్నీ కోల్పోయాం, పాడు చేసేస్తాం, ఏసై నామాన్ని పాడు చేస్తాం, ఆయన నామాన్ని దుఃఖపరిచాం, ఆయన గాయాల రేపం, ఆయన్ని చిగ్గుపరిచాం మనం. కానీ ఇవన్నిటినీ విడిచిపెట్టి కైనా పర్వాలేదు, నువ్వు నన్ను ఏది చేసినా పర్లేదు, నువ్వు నా కుమార్తెవి, నా కుమారుడివి, రా, నువ్వు తిరుగురా నా బిడ్డ అని దేవుడు పిలుస్తున్నాడు. మరి ఏసై దగ్గరికి వెళ్ళి ప్రార్థిద్దామా? ప్రార్థించి అడుగుదామా, ఏసయ్యా నన్ను క్షమించని నువ్వు తిరుగురా. ఏ స్థితిలో ఉన్నావో, ఏసైకి నేను ముఖం చూపించలేకపోతున్నాను అనుకుంటున్నావేమో, అనేక మార్లు తండ్రికి మాట ఇచ్చి నువ్వు తప్పిపోయి ఉన్నావేమో, తాగుడు మానేస్తానని మానలేకపోతున్నావేమో, పేకట మానేస్తానని మానలేకపోతున్నావేమో, అసభ్య కార్యాలు, బెట్టింగ్స్, ఆన్లైన్ గేమ్స్, లేకపోతే అసభ్యమైన వ్యభిచారమైన తలంపులు, అక్రమ సంబంధాలు ఏమి నీవు అంటుకొని ఎలాడుతున్నాయో, ఏటితో నువ్వు తప్పిపోయి మరి అందులో ముగిలిపోయి ఉన్నావేమో, జాగ్రత్త, ఈరోజే వాటిని విడిచిపెట్టు. అది నిన్ను అది నిన్ను కొన్ని ఊపిరితో వదలు పెట్టకముందే నీ ఊపిరి ఉండగానే వాటిని విడిచిపెట్టి ప్రభు వద్దకి రా, ప్రభు వద్దకి రా, నిన్ను చేర్చుకుంటానని చెప్తున్నాడు. హల్లెలూయా. ఆయన నిన్ను చేర్చుకొని నువ్వు పా తప్పు చేసి నీకు గుర్తుండాలి తప్ప ఆయన ఎన్నడూ జ్ఞాపం తెచ్చుకోడండి. ఆయన ఎప్పుడో నువ్వు ఎప్పుడైతే వచ్చి ఆయన వద్దకు చేరి పశ్చాత్తాపం పడతావో ఆయన వెంటనే మర్చిపోతాడు. నీవు గుర్తు తెచ్చుకుని బాధపడాలి తప్ప ఎప్పటికైనా ఆయన మాత్రం ఎన్నడూ కూడా గుర్తు తెచ్చుకోడండి. చూడండి, ఇక్కడ కొడుకు కొడుకు తప్పిపోయాడు, తిరిగి వచ్చాడు, ఆస్తి పోయినందుకు కించపరచలేదు.
అవమానం చేసినందుకు కించపరచలేదు, అవమానం చేసినందుకు ఏమనలేదు, దుఃఖపరిచినందుకు అయ్యో నా కొడుకు మళ్ళీ తిరిగి వచ్చాడు, అయ్యో నా కొడుకు పాడైపోయాడే, నా కొడుకు ఇలాగున్నాడే, నా కొడుకు అర్జెంటుగా స్నానం చేయించాలి, నా కొడుకు నూతన వస్త్రం చేయాలి, నా కొడుకు చెప్పులు తొడిగించాలి, చెప్పులు లేకుండా నా కొడుక్కి వస్త్రం లేకుండా అల్లాడిపోయాడే, ఒక కొవ్విని బొక్కు దూడను వండ అంటే కొవ్విని ఒక మేకను వండండి, త్వరగా మనం విందు చేసి సంతోషపడదాం, నా కొడుకు వచ్చాడని తండ్రి చెప్తున్నాడండి. ఇగో నీ కొరకు నా కొరకు కూడా పరలోకం అంతా కూడా విందు చేసుకుంటారండి. నువ్వు ఆయన దగ్గరికి తిరిగి రావడమేం చూస్తున్నారు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, నిన్ను నీ భౌతికమైన నీ తల్లిదండ్రులు నిన్ను చేరదీయపోవచ్చు, నువ్వు చేసిన తప్పుల్ని పెట్టి నీ భర్త నిన్ను చేరదీయపోవచ్చు, నీ భార్య నిన్ను వేలుకోపోవచ్చు, నీ బిడ్డలు నిన్ను క్షమించకపోవచ్చు, లేదా నీ బిడ్డల్ని నీవు క్షమించకపోవచ్చు. ఏదైనప్పటికీ కూడా ఈ లోకంలో మనం క్షమాపణ పొందుకోలేం. కానీ యేసయ్య మాత్రం నిన్ను క్షమిస్తానంటున్నాడు. నిన్ను క్షమించి ప్రత్యక్షమైన వస్త్రాన్ని నీకు తొడుగుతానంటున్నాడు. నీకు కొత్త జీవితాన్ని ఇస్తానంటున్నాడు. ఆయన వద్ద మనకు దొరుకుతాయండి. కోల్పోయి అన్నీ కూడా మళ్ళీ తిరిగిస్తానని చెప్తున్నాడండి. హల్లెలూయా. కోల్పోయిన అన్నీ మనకన్నీ తిరిగిస్తాడండి. నీవు రా, ఏ స్థితిలో ఉన్నావో ఎక్కడున్నావో తిరిగి వచ్చి యేసయ్య దగ్గరకు వచ్చి ప్రార్థించు. దేవుడు నీకు ఘనతిస్తాడు, నీకు గౌరవిస్తాడు, నీకు ప్రేమనిస్తాడు, నీకు జాలినిస్తాడు. నిన్ను చీ కొట్టిన వారి చేతనే దేవుడు వారి ముందు నిన్ను తలగా నిలబెడతాడు. ఎవరు నిన్ను శత్రువుగా చూసారో వారి ముందు నీకు విందు ఏర్పరుస్తాడు ఆయన. నిన్ను ఎవరు నేనుపోని నిందలు పరిచారో వారు సిగ్గుపడే దినం ఒక దినం వస్తుందండి. జాగ్రత్త. నువ్వు ఆయన ఏ రకంగా నువ్వు గాయపరిచినా కానీ నువ్వు తెలియక చేసావనే ఆయన విశ్వసిస్తున్నాడండి. ఎందుకంటే మనం ఎవ్వరం కూడా ఆయన కావాలని దుఃఖపెట్టాం. కొంతమంది వాక్యం అంతా తెలుస్తుందండి, వాక్యం అంతా తెలుసు, వాక్యంలో ఎలా నడవాలో తెలుసు, కానీ వేషధారం సీనులు చేస్తూ ఉంటారు. వారికి ఉగ్రత తప్పదండి. కానీ నువ్వు తెలియకే మొండిగా నువ్వు తప్పుపోయి ఉన్నావంటే దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు. ఇక్కడ తప్పుపోయిన కుమారుని చూడండి, తప్పుపోయాడండి. ఈ అబ్బాయి తప్పుపోయాడు, ఎంత చెప్పినా వినలేదు, వెళ్ళిపోయాడు. అన్నీ కోల్పోయాక మరి పందులు పొట్టి తినే సమయంలో తండ్రి గుర్తొచ్చాడు. దేవుడు నీకు ఏ క్షణమైనా నిన్ను పిలుస్తున్నాడు. ఆయన మాటను అర్లక్ష్యం చేయకు. త్వరపడి తండ్రి వద్దకి రా. త్వరపడి తండ్రి వద్దకు వచ్చి, ఏసయ్యా నన్ను క్షమించయ్యా, అయ్యా నాకు సహాయం చే ప్రభా, అయ్యా ఈ లోకమంతా నన్ను తోసివేసింది, ఇరిగిపోయి ఉన్నాను, నన్ను వాడుకో ప్రభా అంటే నేను బాగు చేసి వాడుకునే సమర్థుడండి మన దేవుడు. హల్లెలూయా.
ఆయన వాడుకుంటండి. ఇరిగిన వస్తువు ఎవరికి పనికిరండి, అద్దం కూడా ఎవరికి పనికిరాదు కదండి. పగిలిపోయిన అద్దం పనికొస్తుందా? పనికిరాదు. నీ జీవితం నా జీవితం పగిలిపోయిన అద్దం లాంటి పగిలిపోయిన కుండలు మనం. కానీ ఆయన బాగు చేసి లోకానికి ఎలుగుగా, ఒక జ్యోతిగా, ఈ చీకటి జీవితాలకి మనల్ని వెలిగించే జ్యోతులుగా మారుస్తాడండి. హల్లెలూయా. అంత గొప్ప ఘనత ఆయన వద్దనుందండి మనకి, అంత గొప్ప ప్రతిష్టత ఆయన దగ్గర ఉంది. కాబట్టి ఈ ఘనత అంతా నీకు కావాలంటే నీవు ఏ స్థితిలో తప్పిపోయావో ఆయన వద్దకు రా, వచ్చి నీ పాత గతమంతా విడిచిపెట్టుకో, నూతనగా జీవించు. నిన్ను చూసి దేవుడు సంతోషపడతాడు. అంతేకాదు, నీ స్థితిని చూసి నిన్ను ఏళన చేసేవారు కూడా దేవుడు సిగ్గుపరుస్తాడండి. ఇక్కడ చూడండి, అంతేకాదండి, తప్పిపోయిన కుమారుడికి అన్నయ్య ఉన్నాడండి. అన్నయ్య ఇంటి నుంచి వెళ్ళలేదు, పాడు చేయలేదు, ఏమీ చేయలేదు. కానీ అన్నయ్య అంటున్నాడు, నాకు ఏ రోజైనా ఒక గొర్రె పిల్లనిచ్చావా? తప్పుపోయి నీ ఆస్తి పాడు చేసిన వాడికి అన్నీ చేస్తున్నావును అని ఇక అది కోపమించి లోనే ఉన్నాడంట. చూసారా, అతనికి చెయ్యాలంది కానీ చేయలేకపోయాడు. కానీ నీవు దురాత్మలతో పీడించబడి నువ్వు తండ్రిని దుఃఖబట్టి వెళ్ళిపోవచ్చు. కానీ ఆ దురాత్మలు నిన్ను విడిచిపెట్టినప్పుడు నువ్వు మళ్ళీ తండ్రి వద్దకు వచ్చేసావంటే తండ్రి నీకు ప్రత్యక్షం వస్తాడు. నిన్ను చూసి మరి చేసిన వారే ఎదుటే నిన్ను తలగా నిలబెడతాడండి. కాబట్టి ఆయన వద్దనే మనకు గౌరవం, ఘనత, మర్యాద, మరి హోదా అన్నీ దొరుకుతాయండి. మన మనం ఎవరినందు అతిశయించాలండి? ఈ లోకంలో డబ్బును చూసి అతిశయించిన వాళ్ళు నశించిపోయారు, బలగాన్ని చూసి నశి అతిశయించిన వారు నశించిపోయారు ఏంటి. అంతేకాదు, వారికున్న కండల బలం చూసి అతిశయించిన వారు నశించిపోయారండి. ఇలాగ లోకంలో ఏది చూసినా వారు అతిశయించే ప్రతి ఒక్కరు నశించిపోయారు. క్రీస్తునందు అతిశయించిన వారు చరిత్ర పుట్టకల్లో నిలిచిపోయారండి. హల్లెలూయా. నువ్వు నేను అలా నిలిచిపోవాలంటే ఆయన బలిష్ట రెక్కల చాటుని మనం చేరుకోవాలండి. మరి ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందామా? ఎక్కడ తప్పుపోయావో, దేవుడికి ఎక్కడ దూరం అయిపోతూ ఉన్నావో రా, ఈ దినమే దేవుడి దగ్గరకు వచ్చి ప్రార్థించి నీ తప్పులన్నీ ఒప్పుకొని విడిచిపెట్టుకొని ఆయన ఇచ్చే ప్రతిష్ట వస్త్రాన్ని ధరింపు చేసుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.